Vote not for sale, ఓటు అమ్మకానికి కాదు. ఓటు సమాజ ప్రగతికి ఓ మెట్టు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకు ఓ వజ్రాయుధం. దేశ స్థితిగతులను మార్చే శక్తి ఓటుకు ఉంది. అలాంటి ఓటును నేడు అమ్మకానికి పెడుతున్నారు. ఎవరు ఎక్కువగా డబ్బులిస్తే వారికే జై కొడుతూ తమ భవిష్యత్తును తాకట్టు పెడుతున్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు వజ్రాయుధం వంటిది, అత్యంత శక్తివంతమైనది. అది ప్రజాస్వామ్య వ్యవస్థకు పునాది. కుల, మత, లింగ, ప్రాంత, ధనిక, పేద వివక్ష లేకుండా భారత రాజ్యాంగం 326 ఆర్టికల్ ప్రకారం 18 సంవత్సరాలు నిండిన పౌరులకు మన దేశంలో వయోజన ఓటు హక్కును కల్పించారు. కానీ నేడు ఓటును కేవలం ఓ ఎన్నికల ప్రక్రియగా, ఎలక్షన్ వచ్చేటప్పుడు గుర్తుకు వచ్చే గుర్తుగా భావిస్తున్నారు. 100 నోటుకో, మందు నోటుకో, మందు చుక్కకో తాకట్టు పెడుతున్నారు. ఓట్లను అమ్ముకొని చాలామంది తమ భవిష్యత్తు నాయకులను పెదాల చెంత పెడుతున్నారు. ఏ పార్టీ డబ్బులిస్తే ఆ పార్టీకి ఓటు వేయాలని పరిస్థితిని దిగజార్చారు.
గారికి చాలా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈ సమాజంలో మార్పును కోరుతున్నాను.
ఇంత గొప్ప అవకాశం నాకు ఇచ్చి నా కళని ఇక్కడ కృషి చేసినందుకు.
ఈ మార్పు నా నుండే మొదలు కావాలని అనుకుంటున్నాను.
ఇది ప్రధానంగా చూసుకుంటే కనుక ఇది 24 గంటలు టైం పడుతుందని చెప్తున్నారు.
మా ఇంట్లో ఓట్లు అమ్మకానికి లేవు.
దీన్ని రూపొందించారు ఇసుకలో కూడా బీచ్ ప్రాంతంలో కూడా దీన్ని రూపొందించారు.
కొనటానికి ఎవరూ మా ఇంటికి రావద్దు.
ఇది ఒక ఓపెన్ స్పేస్ లో రూపొందించారు. ఇది రూపొందించారు. ఈ సమయంలో దీన్ని రూపొందించాము. ఈ నెల 6వ తారీఖున దీన్ని రూపొందించాము. అంటే ఆ రాష్ట్రంలో ఓటుకు శాతం పెంచేందుకు, అంటే ఎప్పుడు కూడా ప్రతిసారి ఓటు అనేది 70% 80% వచ్చి ఆగిపోతా ఉంది. 100%కి 100% ఓటు అనేది నమోదు అయ్యేందుకు, అంటే ఓటు పోలింగ్ అయ్యేందుకు ఇలాంటి చర్యలు చేస్తూ ఉంటుంది ఈసీ. అందులో భాగంగా దీన్ని రూపొందించడం జరిగింది. ఆ ఓటు యొక్క ప్రాముఖ్యత, ఓటు అనేది అమ్ముకోకూడదు అనేది మెయిన్ ఉద్దేశంతో కూడా దీన్ని రూపొందించినట్టు కూడా తెలుస్తా ఉంది. మనం ఒకసారి ఆ విజువల్స్ లో కూడా చూసుకుంటే మద్యానికి కానీ, డబ్బులకు కానీ, గిఫ్ట్లకు కానీ ఎక్కడా కూడా తమ ఓటును అమ్ముకోవద్దు. ఓటు శాతాన్ని కూడా అందరూ ఓటు అనేది నమోదు చేసుకోవాలని.